నేను ఫస్ట్ రెండు కూల్ డ్రింక్స్ బాటిల్స్ తీసుకున్నాను. ఒకటి చిన్న బాటిల్, ఒకటి పెద్ద బాటిల్. నేను రెండు తీసుకొని పైన కట్ చేశాను. ఎంత పొడవు కావాలో అంత పొడవు కట్ చేసుకున్నాను. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. మనకి కావాల్సిన పొడవులో కట్ చేసుకుని పెద్ద దాంట్లో చాక్ పీసులు పెట్టుకోవచ్చు. మనం ముగ్గు వేసుకోవటానికి చాక్ పీసులు వాడుతుంటాం కదా, దీనికోసం మళ్ళీ వేరే బాక్స్ పెట్టుకునే పని లేకుండా ఇది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి బాటిల్ కింద వైపు ఇలా కట్ చేసుకుని చాక్ పీసులు పెట్టుకోవచ్చు. అలాగే ముగ్గు వేసుకోవటానికి ముగ్గు వాడతాం కదా, ఈ ముగ్గు ఒక బాటిల్లో పోసుకోవచ్చు. మనకి చేత్తో తీసుకోవటానికి వీలుగా ఉండేంత ఎత్తులో కట్ చేసుకొని ఇలా ముగ్గు పోసి చాక్ పీసులు ఒక దాంట్లో, ముగ్గు ఒక దాంట్లో పెట్టుకోవచ్చు. తర్వాత చిన్న స్ప్రైట్ బాటిల్ ఒకటి తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. కింద వైపు మధ్యలోకి ఇలా మూడు ముక్కలు కట్ చేసుకోవాలి. మూడు ముక్కలు కట్ చేసుకుని కింద మనకి ఇది ఎంత ఎత్తులో కావాలన్నా కట్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని కావాలో అన్ని. నేను ఇక్కడ ఏడు తీసుకున్నాను ఈ షేప్లో పెట్టుకోవటానికి. తర్వాత కేక్ది కింద బేస్ ఉంటుంది కదా, ఖాళీ అయిన తర్వాత ఆ బేస్ ఒకటి తీసుకొని ఈ బేస్ మీద కట్ చేసుకున్న ఈ కింద పార్టు ముక్కలన్నీ కూడా అంటించుకోవాలి. మీరు ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు కేకు కింద బేస్ వాడకుండా ఇవన్నీ కూడా ఒకదాని పక్కన ఒకటి ఈ షేప్లో వచ్చేలా అంటించుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా మొత్తం అంటించుకొని దీనిలో మీరు మనం రంగులు వేసుకోవటానికి ముగ్గులోకి రంగులు వాడుతూ ఉంటాం కదా, ఆ రంగులన్నీ ఇందులో పోసుకోవచ్చు. బాటిల్ హైట్ మీరు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. చేత్తో తీసుకోవటానికి మనకి వీలుగా ఉంటే చాలు, మరీ లోపలికి లేకుండా చేత్తో తీసుకోవటానికి వీలుగా ఉంటే చాలు. ముగ్గు వేసుకున్న తర్వాత రంగులన్నీ తీసుకొని చక్కగా ముగ్గులో వేసుకోవచ్చు. చేతికి అందుబాటులో ఉంటుంది, తీసుకోవటానికి బాగుంటుంది. అలాగే బాటిల్ మధ్యలో ముక్కలు ఆరు తీసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటే చాలు. తర్వాత స్వీట్స్ బాక్స్ ఒకటి స్క్వేర్ బాక్స్ తీసుకున్నాను నేను. మీ దగ్గర రౌండ్ బాక్స్ ఉంటే రౌండ్ బాక్స్ కూడా తీసుకోవచ్చు. తర్వాత ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ కొద్దిగా గ్లూ పెట్టి బాక్స్ లోపల అంటించుకోవాలి. రౌండ్ బాక్స్కి ఏడు వరకు పెట్టుకోవచ్చు, మధ్యలో ఒకటి, చుట్టూ ఆరు పెట్టుకోవచ్చు. ఇలా మొత్తం అంటించుకొని ఆరిన తర్వాత ఇందులో కావలసినవి స్టోర్ చేసుకోవచ్చు. పూజ కోసం వాడుకునే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, కర్పూరము, వక్కలు, ఇంకా కలకండ, ఒత్తులు, ధూప్ స్టిక్స్ ఇవన్నీ చాలా ఉంటాయి కదా. రెండు బాక్సులు చేసుకొని మనకి కావలసినవన్నీ కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. వీటి కోసం మళ్ళీ ప్రత్యేకంగా బాక్స్ కొనుక్కునే పని లేకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. పూజ కోసం వాడుకుంటాం కాబట్టి బాటిల్స్ డైరెక్ట్గా వాడకుండా ఇందులో డ్రింక్ గ్లాసులో పోసుకుని శుభ్రంగా కడిగి ఇలా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత బాటిల్ పై పార్ట్ని ఈ షేప్లో కట్ చేసుకోవాలి. కొంచెము సన్నగా కట్ చేసుకోవాలన్నమాట, మనకి క్లీన్ చేసుకోవటానికి వీలుగా ఇలా కట్ చేసుకొని దీంతో స్టవ్ నాబ్ చుట్టూ పేరుకున్న మురికంతా శుభ్రం చేసుకోవచ్చు. వంట చేసేటప్పుడు ఆయిల్ పడుతుంటుంది, అక్కడంతా పేరుకుంటుంది చుట్టూ నాబ్స్ చుట్టూ, అదంతా క్లీన్ చేసుకోవాలంటే ఇది పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ముందు వైపు కొంచెము షార్ప్గా ఉంటుంది, ఈజీగా లోపలికి పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఒకటి కట్ చేసుకొని కిచెన్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు దీంతో స్టవ్ నాబ్స్ చుట్టూ క్లీన్ చేసుకోవచ్చు. స్టవ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. అలాగే ఖాళీ slice bottle, slice bottles designs స్ట్రాంగ్గా చాలా బాగుంటాయి. బాటిల్ని ఇంతవరకు కట్ చేసుకుని ఇందులో సరుకులకు వచ్చే కవర్లు చాలా ఉంటాయి కదా, నూడిల్స్ కవర్లు కానీ, ఇంకా సాల్ట్ ప్యాకెట్లు, ఇడ్లీ రవ్వ, ఇవన్నీ బాటిల్స్లో పోసుకున్న తర్వాత ఈ కవర్లన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. కావాల్సినప్పుడు ఒక్కొక్కటి తీసుకొని చెత్త వేసుకోవటానికి వాడుకోవచ్చు. కవర్లు అక్కడ ఇక్కడ పెట్టకుండా ఈ బాటిల్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది కట్ చేసుకుని సింక్ దగ్గర పెట్టుకుంటే వచ్చిన కవర్లన్నీ ఇందులో పెట్టుకోవచ్చు, తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. తర్వాత మనము వాష్ ఏరియాలో పుల్లల చీపురు పెట్టుకుంటాం కదా, అంతా శుభ్రం చేసుకోవటానికి. పుల్లల చీపురు ఇలా పెట్టుకుంటే నీళ్లు మనం పోస్తూ ఉంటాం. పోసేటప్పుడు కిందంతా కూడా నానిపోతుంటుంది అనమాట. చీపురు కొద్ది రోజులకి ఇట్లా నల్లగా పాచిపోయినట్లు, మీరు అటువైపు పెట్టుకున్నా ఇటువైపు పెట్టుకున్నా చీపురంతా కూడా ఊడిపోవటము, పుల్లలు విరిగిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇలా పాడైపోకుండా చీపురి స్లైస్ బాటిల్ కట్ చేసుకుని ఈ సైజులో కింద వైపు హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకుని తర్వాత ఇందులో మీరు చీపురు పెట్టుకుంటే మీరు నీళ్లు ఎప్పుడు పోసినా సరే నీళ్లు చీపురికి తగలకుండా ఉంటాయన్నమాట. చీపురు త్వరగా పాడైపోకుండా, పాచిపోకుండా, పుల్లలు విరిగిపోకుండా ఉంటుంది. నీళ్లు ఏమైనా ఉంటే హోల్స్ లోపల నుంచి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అలాగే స్లైస్ బాటిల్ని మనకు కావాల్సిన పొడవులో కట్ చేసుకోవాలి. స్లైస్ బాటిల్ ఎందుకంటే ఈ బాటిల్ పైన కొంచెం లైన్స్ డిజైను బాగుంటుంది అనమాట. అందుకని ఈ బాటిల్ కట్ చేసుకుని ఈ సైజులో దీనిపైన లైన్స్ మధ్యలో మనం బ్లౌజ్కి వెనక వైపు థ్రెడ్స్ వేసుకుంటాం కదా, రకరకాల థ్రెడ్స్ చాలా ఉంటాయి కదా, ఇంట్లో కొన్ని ఉంటూనే ఉంటాయి థ్రెడ్స్. ఆ థ్రెడ్స్ అన్ని ఆ లైన్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అంటించుకుంటే బాగుంటుంది. చుట్టూ లేసులు రకరకాలు మన దగ్గర ఏ ఉంటే అవి డిజైన్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇలా మొత్తం రెడీ చేసుకుని దీన్ని కిచెన్లో పెట్టి మనకు కావాల్సినవి పెట్టుకోవచ్చు. దీంట్లో చక్క గరిటెలు, పెద్ద పెద్ద గరిటెలు, స్పూన్లు, చాకులు, కత్తులు ఏవైతే పెట్టుకోవాలో అవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. చిన్న స్టాండ్ లాగా వాడుకోవచ్చు. అలాగే దీంట్లో ధర్మాకోలు బాల్స్ పోసుకొని ఫ్లవర్ వేజ్ లాగా వాడుకోవచ్చు. చుట్టూ మనం కలర్ఫుల్గా థ్రెడ్స్ వేసుకున్నాం కదా, లోపల వైట్ బాల్స్ పోసుకుంటే బాగుంటుంది. మొత్తం బాటిల్ నిండా వైట్ బాల్స్ పోసుకుని చిన్న ఫ్లవర్ వేజ్ లాగా దీంట్లో ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ ఫ్లవర్స్ చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టుకొని మీరు చక్కగా టీవీ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవచ్చు. హాల్లో అందంగా బాగుంటుంది టీవీ పక్కన. అలాగే టీపా మీద పెట్టుకోవచ్చు, లేకపోతే షో కేసులో పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే డైనింగ్ టేబుల్ మీద, ఫ్రిడ్జ్ మీద కూడా పెట్టుకోవచ్చు. అందంగా చాలా బాగుంటుంది. తర్వాత శానిటైజర్ బాటిల్ తీసుకోవాలి ఇలాంటిది. ఇది స్ట్రాంగ్గా బాగుంటుంది. ఈ బాటిల్ పైన కట్ చేసుకోవాలి. నెక్ వరకు రౌండ్గా కట్ చేసుకుని ఈ బాటిల్కి సరిపడా ఇలాంటి పల్చటి అట్ట తీసుకోవాలి. ఇది మనకి ప్యాకింగ్ బాక్సుల్లో వస్తుంటుంది ఈ అట్ట. కావలసినంత తీసుకుని బాటిల్ని ఈ అట్ట పైన ఇలా లోపల వైపుకి అంటించుకోవాలి. లైన్స్గా ఉన్నది పైకి రావాలి, ప్లెయిన్గా ఉన్నది లోపలికి అంటించుకోవాలి. బాటిల్ కింద వైపు కరెక్ట్గా బాటిల్ అట్ట రెండు సమానంగా పెట్టుకొని పైన కొంచెం ఎక్కువగా ఉన్నా పర్వాలేదు. ఇలా అంటించుకొని మొత్తము అంటుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా కలర్ వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ బ్లాక్ వేసాను, మీ దగ్గర ఉంటే మీరు వుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఈ రెండు చాలా బాగుంటాయి. మొత్తము పెయింట్ వేసుకొని కొంచెం ఆరిన తర్వాత రెండు వైపులా కొద్దిగా లేస్ పెట్టుకుంటే బాగుంటుంది, లేకపోతే స్టోన్ లేసులు ఉంటాయి కదా, ఏవైనా సరే పెట్టుకోవచ్చు. ఇలా లేసులు పెట్టుకొని దీనిపైన కొద్దిగా వైట్ కలర్లో డాట్స్ పెట్టుకుంటే డిజైన్ లాగా బాగుంటుంది. ఇక్కడ మీరు ఎల్లో కూడా తీసుకోవచ్చు, నేను వైట్ పెట్టాను. మీకు ఏది బాగుంది అనిపిస్తే ఆ కలర్ పెట్టుకోవచ్చు. కొద్దిగా క్రాస్గా పెట్టుకోవాలి. ఒక లైన్ తర్వాత ఒక లైన్ ఇలా క్రాస్గా పెట్టుకుంటే మనకి డిజైన్ బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం ఆ బాటిల్ చుట్టూ కూడా డాట్స్ పెట్టుకొని ఇది ఆరిపోయిన తర్వాత దీన్ని మీరు ఫ్లవర్ వేజ్ లాగా వాడుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్. అట్ట ముక్కలు మనకి ఇంట్లో ఉంటూనే ఉంటాయి. శానిటైజర్ బాటిల్ ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకుని ఫ్లవర్స్ అన్ని ఇందులో పెట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చు. ఇంకా మీరు టీవీ పక్కన టీవీ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవచ్చు. హాల్లో అందంగా చాలా బాగుంటుంది. ఇంకా షోకేస్లో పెట్టుకోవచ్చు. మీరు ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకుని మీకు నచ్చిన చోట పెట్టుకోవచ్చు. చూడటానికి కొత్తగా అందంగా చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని పై వరకు కట్ చేసుకోవాలి. బాటిల్ నెక్ వరకు కట్ చేసుకుంటే చాలు. కట్ చేసుకొని ఈ బాటిల్కి రౌండ్గా చుట్టుకోవడానికి సరిపడా క్లాత్ తీసుకోవాలి. తీసుకొని క్లాత్ ఒకవైపు కొద్దిగా అంచు మడిచి కుట్టుకోవాలి. తర్వాత ఈ రెండు అంచులు ఇలా కుట్టుకోవాలి. బాటిల్కి కరెక్ట్గా సరిపోయేలా ఈ రెండు అంచులు కలిపి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఒకవైపు అంచు కుట్టుకున్నాం కదా, దాని లోపల నుంచి దారం దూర్చుకోవాలి. ముడి వేసుకోవడానికి కొద్దిగా దారం దూర్చుకోవాలి. ఆ రెండో వైపు ఓపెన్ ఉంది కదా, ఇటువైపు మిషన్ మీద కుట్టుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం పువ్వులాగా బాగుండాలంటే కుట్టుకోకుండా మిషన్ మీద దారం ముక్కతో ముడి వేసుకుంటే కొంచెం పువ్వులాగా బాగుంటుంది. ఇలా మొత్తం రెడీ చేసుకుని రివర్స్ చేసుకుని ఇక్కడ తిత్తులు ఏది లేకుండా ముడి వేసుకున్న దగ్గర అంత సరి చూసుకుని ఇందులో కట్ చేసుకున్న బాటిల్ పెట్టి మనకి కావలసినవి ఇందులో పెట్టుకోవచ్చు. ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు మనకి కావాల్సిన పేస్టు, బ్రష్, ఇంకా సోపు, షాంపూ, కోంబు ఇవన్నీ మనం ఒక చిన్న పర్సులో పెట్టుకుంటాం కదా. పర్సు కొనుక్కునే పని లేకుండా ఇలా ఒక బాటిల్ కట్ చేసుకొని పైన నీట్గా ఉండేలా ఒక క్లాత్ సంచి కుట్టుకొని ఇందులో పెట్టుకుంటే అన్నీ ఇందులోనే ఉంటాయి. సూట్ కేసులో పెట్టుకుని తీసుకెళ్ళచ్చు. కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకొని అన్నీ మళ్ళీ ఇందులో పెట్టుకొని ముడి వేసేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో ల్యాప్టాప్ ఛార్జర్లు, ఫోన్ ఛార్జర్లు, ఇంకా ఇయర్ ఫోన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. క్లాత్ కుట్టుకోవటం వల్ల బాటిల్ కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఒక పర్సులాగా రెడీ చేసుకోవచ్చు.
ఇలా పడేసే బాటిల్స్తో చాలా చేసుకోవచ్చు. మనకు కావాల్సినవి ఖర్చు ఉండదు, చూడటానికి అందంగా చాలా బాగుంటాయి, వాడుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.